Welcome to MG9 news. కోసిగిలో యోగాంధ్ర దినోత్సవం. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని కర్నూలు జిల్లా కోసిగి మండలంలో ఎమ్మార్వో రుద్రగౌడ్, ఎంపీడీఓ శ్రీనివాసులు ఆధ్వర్యంలో మండలంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల అధికారులు కలిసి యోగాంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మండల పరిషత్ కార్యాలయం నుంచి ప్రారంభించిన యోగాంధ్ర ర్యాలీ కోసిగి వాల్మీకి సర్కిల్ నందు మానవహారంగా ఏర్పడి యోగా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలను, రాష్ట్ర ప్రభుత్వం యోగాపై తీసుకున్న శ్రద్ధను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మరియు ఎంఆర్ఓ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే ఆకాంక్షతో యోగాంధ్ర వేడుకలు నిర్వహించడం జరిగిందని అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో రెవెన్యూ కార్యాలయ సిబ్బంది, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది, మండల విద్యాశాఖ అధికారిని, వ్యవసాయ శాఖ అధికారి, ఉపాధి హామీ శాఖ అధికారి, వెలుగు కార్యాలయం అధికారిని, వైద్య శాఖ అధికారులు మరియు ఆశా వర్కర్లు పాల్గొనడం జరిగింది. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
కానీ జూన్ 21 తారీఖున పగలు కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనకు యోగా
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రతి గ్రామంలో కూడా ఈ యోగా గురించి తెలియజేయాలని, అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి మండల లెవెల్లో, గ్రామ లెవెల్లో ఈ మాస్ ర్యాలీ అనేది జరగాలి. అందుకు ముందుగా మండల లెవెల్లో ఈ మాస్ ర్యాలీని జరిపిస్తున్నారు ప్రభుత్వ ఆదేశాల మేరకు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆసుపత్రులకి పోకూడదు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి వారి కుటుంబాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవాలనేది ఈ యోగా లక్షణం. కాబట్టి ప్రతిరోజు అరగంట సేపు మనం యోగా చేస్తే మనం పోయేదేం లేదు. కాబట్టి ప్రతిరోజు నిత్యం ఉదయం ఒక అరగంట సేపు యోగా చేస్తే మన ధ్యాస అనేది చాలా రకరకాలుగా ఆలోచన చేస్తుంటాం. మన కుటుంబ సమస్యలు, ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క సమస్య, ఆ సమస్యను దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచన చేస్తుంటారు. కాబట్టి ఒక అరగంట సేపు మన ధ్యాసను ఒకే దగ్గర కేంద్రీకరిస్తే మనం ఆరోగ్యంగా ఉండగలం అనేది దీని ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యోగా గురించి అందరికీ అవగాహన రావాలనే ఆలోచనతో ఈ మాస్ ర్యాలీ జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ఎంపీడీఓ సార్ గారికి, ఐసిడిఎస్ కార్య సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి, పత్రికా విలేకరులకు, అదేవిధంగా మండలంలో వచ్చిన వివిధ రకాల అధికార శాఖలకు, వివిధ శాఖల అధికారులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ.